Welcome to Channel 18. చూస్తూనే ఉండండి మా Channel 18 news. విజయవాడ పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించిన రాజశేఖర్ బాబు మీడియాతో మాట్లాడుతూ, విజయవాడ కమిషనర్ బాధ్యతలు స్వీకరించడం పూర్వజన్మ సుకృతం. కమిషనర్ గా నా బాధ్యత సక్రమంగా నెరవేరుస్తా. నగరంలో ట్రాఫిక్ సమస్యల పరిష్కారంపై దృష్టి పెడతాం. ఫిర్యాదుదారుల్లో నమ్మకంగా కలిగించే చర్యలు చేపడతాం. మహిళల భద్రత విషయంలో ప్రత్యేక దృష్టి పెడతాం అని విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు తెలియపరిచారు.
బెజవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులతో ఈరోజు విజయవాడ నగర పోలీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ మంచి అవకాశాన్ని నాకు కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా డీజీపీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా విజయవాడ అనేది ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున రాజధాని ప్రాంతంలో ఉన్న ఒక కమిషనరేట్ కాబట్టి ఇక్కడ పోలీసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా రాజధాని ప్రాంతం కాబట్టి ప్రజల్లో ఒక పోలీసింగ్ పట్ల ఒక నమ్మకాన్ని, భరోసాని కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ అంతకు మునుపు నగర కమిషనర్గా చాలామంది ఇక్కడ విధులు నిర్వర్తించి పోలీస్ వ్యవస్థకు ఒక మంచి పేరు తీసుకొచ్చిన సందర్భాలు అనేక ఉన్నాయి. ముఖ్యంగా మన ప్రస్తుత డీజీపీ గారు కూడా నగర పోలీస్ కమిషనర్గా వారు ఇక్కడ వినూత్నమైన సేవలు అందించి ఈరోజు డీజీపీ స్థాయిగా, డీజీపీ అధికారి స్థాయికి చేరుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీగా ఉన్నారు. సో వారి సూచనలు, వారి గైడెన్స్ తీసుకొని చేసి మనందరం కలిసి పోలీసింగ్ని ఒక వినూత్నంగా దేశంలోనే విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ ఒక మంచి పేరు ప్రఖ్యాతి తీసుకొస్తూ ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. సో దానికి మనం శాయశక్తులా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా విజయవాడ నగరంలో ట్రాఫిక్ అనేది మీకు అందరికీ తెలుసు. ట్రాఫిక్ అనేది ఒక సమస్యగా ఉంది. సో దాన్ని ఎలాగ మనం పరిష్కరించాలా, దాని మీద ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలా, ఎటువంటి పరిష్కార మార్గాలు కనుక్కోవాలనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తోడు అన్ట్రేసబుల్ గర్ల్స్ కానీ ఉమెన్ కానీ ఉంటే వాడిని మనం రెస్క్యూ చేయాల్సిన అవసరం ఉంది. సో దాని మీద కూడా ఫోకస్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే గంజా డ్రగ్స్ సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వబోతుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ అందుబాటులోకి వచ్చిన తర్వాత, ఆల్రెడీ గత సిపి గారు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇక్కడ ఇచ్చినారు. అలా కాకుండా short code toll free number త్వరలో రాబోతుంది. సో ఆ టోల్ ఫ్రీ నెంబర్ వచ్చిన తర్వాత ప్రజలు గంజా గురించి, డ్రగ్స్ గురించి సమాచారం చేరవేసే విధంగా ఉంటుంది కాబట్టి, సో దాన్ని మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా టాస్క్ ఫోర్స్ని బలోపేతం చేస్తూ గంజాలో మనం ఫార్వర్డ్ లింకేజ్ అనుకోవచ్చు, బ్యాక్వర్డ్ లింకేజ్ అనుకోవచ్చు, ఏదైతే కింగ్ పిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాని మీద దృష్టి సారిస్తాం. అదేవిధంగా మహిళా పోలీస్ ఉంది. మహిళా పోలీస్ని ఈ డ్రగ్స్ మీద అవేర్నెస్ గురించి వారి యొక్క సేవలు కూడా ఉపయోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సైకాట్రిక్ సపోర్ట్, de addiction centres ఇటువంటివన్నీ కూడా మనము చేసుకుంటూ ముందుకెళ్తాం. తర్వాత కొంత క్రైమ్ ప్రివెన్షన్, క్రైమ్ డిటెక్షన్లో కొంత వినూత్నంగా పోవాల్సిన అవసరం ఉంది. ఈ బీట్స్ వ్యవస్థ నాకు తెలిసి ఈ మధ్యన ఈ బీట్స్ వ్యవస్థ కొంత మరుగుపడింది. సో ఈ బీట్స్ వ్యవస్థను మనం మన ఆపరేషన్లో తీసుకురావడం, అదేవిధంగా పగలు డే బీట్స్ వచ్చేసి లాక్డ్ హౌసెస్ జియో మ్యాప్ చేసి, జియో ట్యాగ్ చేసి, నైట్ టైమ్స్ వాటి మీద, అటువంటి ఇళ్ళ మీద సర్వేలెన్స్ పెట్టడం, అంటే లాక్డ్ హౌస్ సర్వేస్ అంటారు. సో ఇటువంటి టెక్నాలజీని మనం ఉపయోగించుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్, అది కూడా గత కొద్ది రోజులుగా పనిచేయట్లేదు. సో దాన్ని కూడా మనము మన ఆపరేషన్లోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. తర్వాత సైబర్ క్రైమ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. ఈ సైబర్ క్రైమ్స్ని నిరోధానికి చాలా వినూత్నంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. విజయవాడ సిటీ పోలీస్ కమిషనరేట్ ముఖ్యంగా సైబర్ కమాండోస్ని మీకు అందరూ తెలుసు, ఏపీ పోలీస్ ముందు నుంచి కూడా మావోయిజంలో అయితేమి, లేదంటే టెర్రరిజం అయితేనేమి చాలా అద్భుతమైన ఫలితాలు సాధించింది. సో టెక్నాలజికల్ కూడా మనం చాలా ముందున్నాం. అయినా కూడా కొంత వెనుకబడి ఉన్నాం కాబట్టి ఈ సైబర్ క్రైమ్ని జరగకుండా నిరోధించడం కానీ, లేదంటే సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో కానీ కొంత వినూత్నంగా పోవాలని మనము ఒక వ్యవస్థను చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అందులో భాగంగా పోలీస్ యాక్ట్లో దాదాపు ఒక 200 మెంబర్స్ని సైబర్ కమాండర్స్కు తీర్చిదిద్దడం, అదేవిధంగా కమ్యూనిటీ ఇన్వాల్వ్ చేస్తూ సైబర్ వాలంటీర్స్ సేవలను ఉపయోగించుకోవడం, అదేవిధంగా సిటిజన్స్ కూడా కొంత సైబర్ క్రైమ్స్ మీద అవేర్నెస్ తీసుకొచ్చి సైబర్ సిటిజన్స్గా తీర్చిదిద్దడం. సో ఈ విధంగా సైబర్ అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది ఒక భారీ ఎత్తున తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో దాని మీద మనము స్కిల్ సెన్సస్, ముఖ్యంగా మన పోలీస్ శాఖలో స్కిల్ సెన్సస్ తీసుకునేసేసి అందులో వారి యొక్క స్కిల్ సెట్ని బట్టి వారిని ఉపయోగించుకోవడం అనేది ప్రాధాన్యంగా మనం చేసుకుని ముందుకెళ్దాం. అదేవిధంగా రోడ్ సేఫ్టీ మీద కూడా కొంత అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. రోడ్ సేఫ్టీ మీద కూడా కొంత ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో దాని మీద కూడా మనము కేంద్రీకరించి ముందుకు తీసుకెళ్దాం. అదేవిధంగా కమ్యూనిటీ పోలీసింగ్, సో అది కూడా మరుగున పడింది. సో కమ్యూనిటీ పోలీసింగ్ కూడా కమ్యూనిటీని పోలీసింగ్ ఇన్వాల్వ్ చేసి మన సొసైటీని పోలీసింగ్ ఇన్వాల్వ్ చేయడం, అది ఒక బాధ్యత ఉంది మనకి. అదేవిధంగా ICJ interoperable criminal justice సిస్టంలో మనము అన్ని రాష్ట్రాల కంటే ముందుగా పరిగెత్తాల్సిన అవసరం ఉంది. సో దాని మీద కూడా ఫోకస్ పెడతాం. అదేవిధంగా కొత్త క్రిమినల్ లాస్ వచ్చాయి. ఈ న్యూ క్రిమినల్ లాస్ మీద సిబ్బందిని వారికి తర్ఫీదు ఇవ్వడం, తద్వారా న్యూ క్రిమినల్ లాస్ని మనం సమర్థవంతంగా వినియోగించుకునేలాగా తీసుకెళ్ళడం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చలాన్ సిస్టమ్ కూడా కొంత మనం పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. సో అది కూడా చేసుకుంటూ మనం ఇంకా కొంత ప్యాపిలోన్ స్కానర్స్ ఇటువంటివన్నీ కూడా మనము పునరుద్ధరించుకొని, అదేవిధంగా విఐపి మూవ్మెంట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో దాని మీద అదేవిధంగా క్రైమ్ వర్క్ని మనం గట్టిగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గా విజయవాడ క్రైమ్ ల్యాండ్స్కేప్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్స్కేప్ మారిన సందర్భంలో తదనుగుణంగా మనము కొంత వినూత్నంగా ఆలోచిస్తూ ఇన్నోవేటివ్గా ముందుకు పోతూ పోలీస్ శాఖని పరిగెత్తించాల్సిన అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులకు అనుగుణంగా వారి గౌరవ డీజీపీ గారి ఆధ్వర్యంలో నగర పోలీస్ శాఖ పోలీస్ కమిషనరేట్ని ముందుకు పరిగెత్తిస్తామని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. ఇంటరాపరబుల్ క్రిమినల్ జస్టిస్ సిస్టంలో మనము అన్ని రాష్ట్రాల కంటే ముందుగా పరిగెత్తాల్సిన అవసరం ఉంది. సో దాని మీద కూడా ఫోకస్ పెడతాం. అదేవిధంగా కొత్త క్రిమినల్ లాస్ వచ్చాయి. ఈ న్యూ క్రిమినల్ లాస్ మీద సిబ్బందిని వారికి తర్ఫీదు ఇవ్వడం, తద్వారా న్యూ క్రిమినల్ లాస్ని మనం సమర్థవంతంగా వినియోగించుకునేలాగా తీసుకెళ్ళడం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చలాన్ సిస్టమ్ కూడా కొంత మనం పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. సో అది కూడా చేసుకుంటూ మనము ఇంకా కొంత ప్యాపిలోన్ స్కానర్స్ ఇటువంటివన్నీ కూడా మనము పునరుద్ధరించుకొని, అదేవిధంగా విఐపి మూవ్మెంట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో దాని మీద అదేవిధంగా క్రైమ్ వర్క్ని మనము గట్టిగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గా విజయవాడ క్రైమ్ ల్యాండ్స్కేప్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్స్కేప్ మారిన సందర్భంలో తదనుగుణంగా మనము కొంత వినూత్నంగా ఆలోచిస్తూ ఇన్నోవేటివ్గా ముందుకు పోతూ పోలీస్ శాఖని పరిగెత్తించాల్సిన అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులకు అనుగుణంగా వారి గౌరవ డీజీపీ గారి ఆధ్వర్యంలో నగర పోలీస్ శాఖ పోలీస్ కమిషనరేట్ని ముందుకు పరిగెత్తిస్తామని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. Thank you.